నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సిద్ధావటం మండలం భాకారపేట గ్రామంలో తెలుగుదేశం పార్టీ నేత కాడే చెంచయ్య నాయుడు స్వగృహంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశంలో మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నేత మల్లు వెంకట సుబ్బారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూటమిగా ఏర్పడి జనసేన, బీజేపీ ఉమ్మడిగా పోటీ చేస్తే అందులో తెలుగుదేశం పార్టీ 134 అసెంబ్లీ నియోజకవర్గాలలో గెలుపొందడం జరిగిందని, మిగతా అసెంబ్లీ స్థానాల్లో జనసేన, బీజేపీ పోటీ చేసిందని, అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఓటమి చెందిన అభ్యర్థులే నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటారని, ఎక్కడ సమస్య లేనిది రాజంపేట నియోజకవర్గంలో సమస్యలు వస్తున్నాయని, రాష్ట్రంలో అసెంబ్లీ స్థానాల్లో గెలిచిన ఓడిన అభ్యర్థులే నియోజకవర్గాల ఇన్ఛార్జిగా ఉంటారని ఆయన అన్నారు.
ప్రభుత్వంలో మన నారా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ అదే పద్ధతిలో నడుచుకుంటూ జరిగిపోతూ ఉంది. కొంతమంది పని కట్టుకొని పార్టీని డ్యామేజ్ చేసే విధంగా కొంతమంది మాట్లాడుతున్నారు. ఇప్పటికి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారే ఇన్ఛార్జిగా ఉన్నారు. అది విజ్ఞతతో వాళ్ళు ఆలోచన చేసి మనందరము కలిసికట్టుగా ముందుకు పోయి అవతల పార్టీని రానియకుండా మనం బలోపేతం చేసుకున్నామనే ఉద్దేశంతో ఈ సమావేశం కార్యకర్తలంతా తెలుగుదేశం బిడ్డలందరూ కలిసి ఒకసారి చేరి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు, మీరు తెలుసుకొని మనందరము కలిసికట్టుగా పోయి ఎదుటివారిని రానియకుండా మన పార్టీని ముందుకు తీసుకుపోయి మన సమస్యలు ఈ 5 సంవత్సరాలు ఇబ్బంది పడినారు కాబట్టి అవన్నీ తీసుకుపోయి మన సమస్యలు తీర్చుకునేదానికి కలిసికట్టుగా పోరాడితే బాగుంటుందని మేమందరము ఈ సమావేశంలో పాల్గొని మేము మాట్లాడుకోవడం జరిగింది.
ఓకే, బాగా మాట్లాడినాడు. నెక్స్ట్.
విషయమే ఇది. ఏదన్నా మనస్పర్ధలు ఉంటే అన్నకాడ కూర్చొని మాట్లాడుకోగలిగితే ఆయన చేసే పద్ధతి బాగానే ఉంది. ఏ గ్రామానికి ఆ గ్రామానికి విలువ ఇస్తున్నాడు, ఏ నాయకుని ప్రోత్సహించడం లేదు, ఎవరికి పెత్తనాలు కట్టడం లేదు. ఇవన్నీ అపోహలు మాత్రమేను. జనరల్గా ఏ గ్రామానికి ఆ గ్రామానికే అతను విలువిస్తూ ఆ గ్రామంలో ఏదైనా సమస్యలు ఉంటే అతని దృష్టికి తీసుకుపోతే వెనకమ్మనే దాని పరిష్కారానికి కృషి చేస్తారు. ఎవరు కనుక దయచేసి అపోహలు వద్దు. మేము 2011 నెలల కిందట తెలుగుదేశం క్యాండిడేట్ ఒక అతను చనిపోయాడు మా డేనాపల్లిలో. ఆ క్యాండిడేట్ ఈ కనీసం సెంటు భూమి కనుక లేదు వాళ్ళకు. అడిగాము, ఆ అమ్మాయి ఫోన్ చేసి అడిగింది ఇన్ఛార్జిని. అడిగితే మేము ఎన్టీఆర్ స్కూల్లో మా పిల్లలకి ఏదైనా చదువుకు ఏదైనా అవకాశం ఉంటే హెల్ప్ చేయాల్సిందే అడిగింది అమ్మాయి. అన్నగారు స్పందించి వెనకమ్మని ఇన్ఛార్జి లెటర్ ఇస్తే కొట్టి నాకు ఇస్తే అమ్మా నా ప్రయత్నం నేను చేస్తానని ఆమెకు హామీ ఇవ్వడం కూడా జరిగింది.
ఇదేం అపోహలు కాదు. ఇన్ఛార్జి సువాసి బాలసుబ్రహ్మణ్యం గారే. ఎవరు అపోహలు వద్దు, డౌట్లు వద్దు, అందరూ పోయి పని చేయించుకోండి. ప్రతి కార్యకర్తకు ఇంటింటికి వచ్చి పనిచేసే రకం అతను. మీరెవరు అధైర్యపడద్దు. లేనిపోయినట్టు పెట్టుకొని అనవసరంగా పార్టీ డ్యామేజ్ చేయకుండా అందరూ కలిసికట్టుగా పనిచేసుకోవాలనేది మా ఉద్దేశం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై బాలసుబ్రహ్మణ్యం.
ఆనవాయితీ వల్ల ఓడిపోయిన అభ్యర్థి ఖచ్చితంగా ఇన్ఛార్జిగా ఉంటారు. దానికి ఎటువంటి సందేహం అవసరం లేదు. మనం 2024లో జరిగిన ఎలక్షన్లో మన సిద్ధవటం మండలం మినిమం మనం 4,000 ఓట్లు మెజారిటీ ఎక్స్పెక్ట్ చేశాము. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మనకి ఓట్లు రాలేదు. సో ఇప్పటికైనా తెలుసుకొని అందరూ కలిసికట్టుగా పనిచేసి పార్టీకి ముందుకు తీసుకెళ్ళాలి. కానీ ఇలాంటి గ్రూపులు పెట్టి లేకపోతే ఇంకొకటి పెట్టి అలా చేయడం మటుకు బాగలేదు. అది అందరూ తెలుసుకుని అందరూ కలిసికట్టుగా ఉంటే మేము సుబ్రహ్మణ్యం అన్న దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఒకటే మాట చెప్పారు, ప్రతి ఒక్కరికి మేము పని చేస్తాను, ఎవరు నాకు ఎవరితో భేదాభిప్రాయం లేదు, అందరూ కలిసి ఉండాలనే మాట మాకు చెప్పాడు ఆయన, హామీ ఇచ్చాడు ఆయన. సో ఎటువంటి గ్రూప్ రాజకీయాలు లేకుండా మనందరం కలిసికట్టుగా ఉంటేనే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో మనం మెజారిటీ తెచ్చుకోగలం మనం సిద్ధవటం మండలంలో. ఎందుకంటే సిద్ధవటం మండలం అనేది తెలుగుదేశానికి కంచుకొట్టు. అలాంటిది 2024లో మనకంత హవా ఉండి కూడా మనం ఓట్లు తెచ్చుకోలేకపోయినామంటే అది ఎవరు బాధ్యత వహించాలి? అది మనందరం కలిసి బాధ్యత వహించాలి. సో మనందరం కలిసి ఉంటేనే నెక్స్ట్ ఎలక్షన్లో మనం మెజారిటీ తెచ్చుకోగలము. అలాంటప్పుడు ఇలాంటివన్నీ చేయడం అది బాగలేదు. ఎట్టి పరిస్థితుల్లో సుహాసి సుబ్రహ్మణ్యమే ఇన్ఛార్జిగా కొనసాగుతారు. అది అధిష్టానము ఆనవాయితీగా వచ్చింది. అది 2019లో చెంగల్రాయుడు గారు ఓడిపోయినప్పుడు ఆయన ఇన్ఛార్జిగా కొనసాగారు కాబట్టి అదే రీతిలో ఇప్పుడు కూడా సుహాస్ సుబ్రహ్మణ్యం గారు కొనసాగుతారు అని నొక్కి చెప్తున్నాం. మేము కలిసికట్టుగా అందరం కలిసి చెప్తున్నాము. 11 నియోజకవర్గాలలో ఎక్కడా ఎటువంటి ప్రాబ్లం జరగలేదు. ఒకసారి గమనించండి, మన రాష్ట్రంలో 11 నియోజకవర్గాల్లో మన తెలుగుదేశం పార్టీ ఓడిపోతే ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం మనకు జరగలేదు. అంటే ఎక్కడ ఏ సమస్య లేదు. ఆ సమస్య వచ్చింది మన నియోజకవర్గంలో మన మండలం నుంచే స్టార్ట్ అయింది. అది ఒకసారి గుర్తు పెట్టుకొని అందరం కలిసికట్టుగా ఉండి మన పార్టీకి అభివృద్ధి కృషి చేయాలని కోరుతున్నాము.
తక్కువ సమయంలో చూసి సువాసి సుబ్రహ్మణ్యం గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. మనం ఆలోచించదగ్గ విషయం ఏంటంటే అది కూడా మనకు మైనస్. అతను అందరికీ అందుబాటులో వచ్చేదానికి కూడా ఒక మండలం రాజంపేట మండలం తిరిగేదానికి అతనికి 20 రోజులు టైం జరిగింది. మిగతా మండలాల అభ్యర్థులను అతను ఎవరు ఏందని అవగాహన చేసుకునే లోపు జరగాల్సిన నష్టం పార్టీకి జరిగిపోయింది ఎలక్షన్ తర్వాత. కాబట్టి ఇవన్నీ మనం మనసులో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా సుహాస్ సుబ్రహ్మణ్యం గారే రాజంపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా కొనసాగుతారు. ఇవన్నీ కొందరు ప్రముఖులు, కొందరు వ్యక్తులను తయారు చేసి ప్రతి మండలంలో వారిని ప్రోత్సహించడం జరుగుతుంది. దానివల్ల నష్టపోయేది కార్యకర్తే. కాబట్టి కార్యకర్త నష్టపోయినప్పుడు పార్టీకి నష్టం జరిగినట్టే. కాబట్టి ఇవన్నీ రాజంపేట నియోజకవర్గం వైపు జరుగుతున్నాయి. ఇవన్నీ మనసులో పెట్టుకొని ఒకరినొకరిని విమర్శించుకోకుండా కలిసికట్టుగా పనిచేసుకుంటూ పోతే మనకు పార్టీకి విలువ ఉంటుంది, మనం చేసిన వ్యక్తులకు విలువ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ అపోహలు వదిలేయాలి.
చూసి మాట్లాడు.